Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome back to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే మనకు ఆ శుభవార్త చూసుకున్నట్లయితే, సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో రేషన్ కార్డులు కలిగి ఉన్న వారు తప్పనిసరిగా కేవైసీ అనేది చేసుకోవాలని చెప్పేసి ప్రకటించారు. అయితే ఈ కేవైసీ అనేది ఎలా చేసుకోవాలి, అయితే ఒకవేళ ఈ కేవైసీ చేసుకోకపోతే మన కార్డుకి ఏమైనా ప్రాబ్లం ఉందా, సో పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అయితే ఈ కేవైసీ అనేది తప్పనిసరిగా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ అంటే మీ యొక్క కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో ప్రతి ఒక్క సభ్యురాలు వెళ్ళి రేషన్ కార్డు షాపుల్లో అయితే మీరు బయోమెట్రిక్ అనగా వేలిముద్ర అనేది వేసి యాక్టివేషన్ అనేది చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకపోతే దీనికి సంబంధించి చాలా వరకు మీరు ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక ఈ ఈకేవైసీ మీకు చేసుకుంటేనే మీ యొక్క కార్డు యాక్టివేషన్లో ఉంటుంది. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేటటువంటి రేషన్ కానివ్వచ్చు, అలాగే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేటటువంటి 6 గ్యారంటీలకు సంబంధించిన అమౌంట్లు కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి మీకైతే అందుతుంది. ఒకవేళ మీరు చేసుకోకుండా నెగ్లెక్షన్ చేస్తే కనుక మీ కార్డు అనేది ఉన్నా లేనట్లే, అంటే మనిషి ఉన్నా ప్రాణం లేనట్టే. సో ఆ విధంగా మీ యొక్క కార్డుకు సంబంధించి మీకు అందేటటువంటి బియ్యం అందవు, అలాగే మీకు అందేటటువంటి పథకాలకు సంబంధించిన డబ్బులు అందవు. సో తప్పనిసరిగా మీరు ఈ కేవైసీకి సంబంధించి ఆల్రెడీ డేట్ అనేది కంప్లీట్ అయింది. మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం అయితే దీన్ని మనకు పెంచారు. సో ఈ డేట్ అనేది ఇప్పుడు మనకు ఎక్స్టెండ్ చేశారు కాబట్టి తప్పనిసరిగా ఈ వాల్యుబుల్ టైంని మిస్ చేసుకోకుండా తప్పనిసరిగా మీరు ration కార్డు తీసుకొని మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి మీ యొక్క కుటుంబ సభ్యులతో ఈకేవైసీ చేసుకోండి. సో ఈ విధంగా ఈకేవైసీ చేసుకుంటేనే మీ యొక్క కార్డు అనేది ఎలాంటి పథకాలైనా రేషన్ అయినా అందే అవకాశం అయితే ఉంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలంగాణకు సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.